హలో వ్యూవర్స్, Netra ఛానల్కు స్వాగతం. telangana లో కాంగ్రెస్ గవర్నమెంటు వచ్చి 7 నెలలు కావస్తుంది. అయితే ఏ విధమైన లబ్ధి పొందాలన్నా కంపల్సరీ రేషన్ కార్డు ఒక ఐడెంటిఫికేషన్ అనేది మనకు కంపల్సరీ ఉండాలి. ఐడి లెక్క ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ లబ్ధి పొందాలన్నా కంపల్సరీ రేషన్ కార్డు కలిగి ఉండాలి. కలిగి ఉన్నవారు మాత్రమే అర్హులుగా మనకు తెలుసు. కాంగ్రెస్ హయాంలో ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారంటీలలో భాగంగా రేషన్ కార్డును చేర్చకపోవడం అనేది మనందరికీ తెలుసు. అయితే ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది. అందులోనే మెన్షన్ చేయండి, ఎవరైతే రేషన్ కార్డు లేదో వారు మెన్షన్ చేసి మీ మీ కార్యాలయాలలో ఇవ్వండి, మేము రేషన్ కార్డు గురించి కూడా దాన్ని మేము చేస్తామని గవర్నమెంట్ చెప్పిన విషయం అందరికీ తెలుసు. అయితే గవర్నమెంట్ వీటి దరఖాస్తులను పరిశీలనలోకి తీసుకొని చూడగా దాదాపు 19 లక్షల రేషన్ కార్డుల గురించి 19 లక్షల కుటుంబాలు దరఖాస్తు చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసుకున్న వారు కూడా ఇందులో ఉన్నారు. ఇవన్నీ వెతికి ఇవన్నీ ఒక దిక్కు తీసుకొచ్చి చూస్తే 19 లక్షల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు జారీ చేయాల్సిన అవసరం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇది ఈ 6 గ్యారంటీల్లో భాగంగా దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వారికంటే ఈ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారే ఎక్కువ అధికంగా ఉన్నారు. అయితే ఇందులో మనకు తెలిసిన విషయం ఏంటంటే రేషన్ కార్డు ఎలానైనా కలిగి ఉండాలనే ఉద్దేశంతో చాలామంది అనర్హులు కూడా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నట్లుగా మనకు అనుకోవచ్చును. ఇప్పటికే 90 లక్షల రేషన్ కార్డులు మనకు telangana ప్రభుత్వం ఇచ్చి ఉన్నది. telangana లో కొనసాగుతున్న 90 లక్షల రేషన్ కార్డులు మనకు తెలుసు. అందులోనే వెతికితే చాలా మటుకు అనర్హులుగా బయటికి తెలుస్తుంది. అనర్హులు చాలామంది బయటపడే విషయం మనకు తెలియకుండా చాలామంది అనర్హులు రేషన్ కార్డు కలిగి ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసేసే ఆలోచన కూడా గవర్నమెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా తీసేస్తేనే ఇప్పుడు చేసుకున్న దరఖాస్తులు 19 లక్షల మంది కుటుంబాలకు సంబంధించిన 19 లక్షల కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలంటే దాదాపు కోటి దాటుతుంది రేషన్ కార్డులు. అయితే మరి గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది? ఇప్పటికే మనకు ఈ రైతు బంధు ఉన్నది, అలాగే నూతన పెన్షన్లు ఉన్నాయి. ఈ పెన్షన్లు కూడా పెంచి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈ రైతు బంధు ఉన్నది, బ్యాంకు రుణం కూడా మాఫీ చేస్తూ ఈ ఆగస్టు 15 లోపు బ్యాంకులో తీసుకున్న 2 లక్షల లోపు రుణాలను కూడా మాఫీ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ చూసుకుంటే తడిసి మోపెడయ్యేలాగా కాంగ్రెస్ గవర్నమెంట్కు మరి తెలుస్తుంది. ఏం చేస్తుంది అనేది మనము ఆలోచించుకోవాల్సిన విషయం ఉన్నది. దాదాపుగా చాలామందికి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు లేక చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం. ఇది నిరుపేదలకు కంపల్సరీ రేషన్ కార్డులు జారీ చేయాలి. ఇందులో కూడా ఎటువంటి అవకతవకలు జరగకుండా సరైన లబ్ధిదారులకు మాత్రమే రేషన్ కార్డులు అందేలా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. అలాగే గతంలో ఉన్న రేషన్ కార్డులో ఉన్న అనర్హులను కూడా ఖచ్చితంగా వాళ్లకు రేషన్ కార్డు రద్దు చేయాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ఉన్నది. అలాగైతేనే మనము మనుగడలో ముందుకు సాగగలము. ఇది తడిసి మోపెడు అవుతుంది అనుకుంటే అసలైన వారికి అందకుండా పోతుంది. ఫైరకులతోటి వాళ్ళకు అవసరం లేకున్నా రేషన్ కార్డులు పొంది ఉన్నారు, వాళ్లకు లబ్ధి చేకూరకుండా వాళ్ళని వెంటనే గవర్నమెంట్ గుర్తించి వాళ్లకు రేషన్ కార్డులను రద్దు చేయడమే కాక వారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. అలా అయితేనే సరైన లబ్ధిదారునికి సరైన విధంగా మనం మంచి చేసిన వాళ్ళము అవుతామనేది నా ఉద్దేశము. Thank you.